రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ఆరు గ్యారంటీ పథకాలలో భాగంగా గృహజ్యోతి మరియు మహాలక్ష్మి పథకాలను ప్రారంభించిన సందర్భంగా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలో అమీన్పూర్ మున్సిపాలిటీలో గల శివాలయం ఎక్స్ రోడ్డు వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి చిత్రపటానికి అమీన్పూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శశిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి అర్హులైన ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు మరియు ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ పంపిణీ చేయడం పేద మధ్యతరగతి ప్రజలకు అత్యంత లబ్ధి చేకూరుస్తుందని తెలియజేశారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి బేషరతుగా మద్దతు తెలియజేస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు.
మహాలక్ష్మి ఐదు ఐదు వందలకే సిలిండరు, దాని తర్వాత గృహజ్యోతి రెండు వందల యూనిట్ ఫ్రీగా ఇస్తామన్న మాట ఖచ్చితంగా వంద రోజుల లోపల నిలబెట్టుకుంటామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వడం, ఎలక్షన్ టైంలో ఇచ్చిన మాట తప్పకుండా ఖచ్చితంగా నిలబడుతుందనే దానికి నిదర్శనం ఈరోజు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు. ఈరోజు మళ్ళా దామోదర రాజనరసింహ గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు కాటా సీనన్న ఇన్ఛార్జ్గా ఇక్కడ పటాన్చెరులో ఆ ఇన్ఛార్జ్ మేరకు మరి శశిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీ అమీన్పూర్ మున్సిపాలిటీ సంబంధించి ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. నిరుపేదలకు అండగా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నిలబడుతుంది. మరి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ కూడా ఆశీర్వదించి మరి ఇంకా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నాలుగు గ్యారంటీలు ఇవ్వడం, మా రేవంత్ రెడ్డికి పాలాభిషేకం మా మున్సిపాలిటీ తరఫున చేయడము ఇది ఎంతో సంతోషకరం ఉంది. మధ్య తరగతులకు మామూలు లేని రెండు వందల యూనిట్ల లోపడంటే పన్నెండు వందల లోపడ ప్రతి నెల పన్నెండు వందల లోపడ అందరికీ సబ్సిడీగా ఇచ్చి గ్యాస్ సిలిండరు ఐదు వందలకి ఇచ్చుడు చాలా సంతోషం ఉంది. ప్రజల పాలన ఇది. రేవంత్ అన్న తీసుకొచ్చిన రేవంత్ అన్నకు ఘనత దక్కుతుంది. ఈ ప్ర ఈ ఈ రాష్ట్రంలో చాలా వరకు అందరూ మధ్యతరగతులు చాలా ఆనందిస్తున్నారు. రెండు వందల యూనిట్ల లోపల చాలామంది అర్హులు ఉన్నారు మా దగ్గర. మున్సిపాలిటీ తరఫున మాకు ధన్యవాదాలు రేవంత్ అన్నకు, ప్లస్ దామోదర్ రాజనరసింహ వారికి, కొండా సురేఖ గారికి, మా ఇన్ఛార్జి కాటా సీనన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ ఏర్పడ్డ తర్వాత మరి గతంలో మరి ఏదైతే ఆరు పథకాలు అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజల్లోకి వెళ్ళిందో దాంట్లో రెండు పథకాలు ముందు అమలు చేయడం జరిగింది. మరి ఇంకా మిగతా రెండు పథకాలు ఈరోజు ఏదైతే ఫ్రీ కరెంట్ ఉందో రెండు వందల యూనిట్ల లోపు కరెంటు అది ఒకటి, మరియు గ్యాస్ పైన ఐదు వందల సబ్సిడీ ఐదు వందల సిలిండరు అవి రెండు కూడా మరి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ప్రజలకు వాగ్దానం చేసినట్టుగా ఈరోజు అది అమలు చేయడం జరిగింది. కావున మీ యొక్క ప్రజాపాలన ప్రభుత్వము నడుస్తుంది కాబట్టి ప్రజలకు సేవ చేస్తున్నందుకు మా యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈరోజు వారికి పాలాభిషేకం చేయడం జరిగింది మా అమీన్పూర్ మున్సిపాలిటీ తరఫున. మరి ఒక్కసారి మా అమీన్పూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ తరఫున సీఎం రేవంత్ రెడ్డి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇందిరమ్మ రాజ్య స్థాపనలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వాగ్దానం ఏదైతే ఇచ్చిందో, ముఖ్యంగా అభయహస్తం కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆరు నెలల లోపు ఖచ్చితంగా వంద రోజుల లోపు ఆరు గ్యారంటీ పథకాలను కూడా ఖచ్చితంగా ప్రవేశపెడతామని ఏదైతే చెప్పడం జరిగిందో, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్రం గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మా జిల్లా ఇన్ఛార్జి మంత్రి మరియు మంత్రివర్యులు కొండా సురేఖ గారు మరియు దామోదర్ రాజనరసింహ గారి మార్గనిర్దేశంలో మా పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ రథసారథి గౌరవనీయులు కాటా శ్రీనివాస్ గౌడ్ గారి సారథ్యంలో పటాన్చెరు నియోజకవర్గంలో నిన్నటి నుంచి మార్చి ఫస్ట్ నుంచి గృహజ్యోతి పథకం ద్వారా ప్రతి ఇంటికి, ప్రతి మధ్య తిరుగు మధ్య తరగతి దిగువ తరగతి పేద కుటుంబాలకు రెండు వందల వరకు యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు ఫ్రీగా ఇవ్వడం ప్రారంభ ప్రారంభమైంది. ఈ పథకం అలాగే కాకుండా మరొకటి మహాలక్ష్మి పథకం ద్వారా ఐదు వందల రూపాయలకే సబ్సిడీ మీద ఒక గ్యాస్ బండను కూడా ప్రతి ఇంటికి ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అసాధ్యం అనుకున్నటువంటి హామీలను కూడా సుసాధ్యం చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. వారు ఏ విధంగా అయితే ప్రజాపాలన అని చెప్పేసి ప్రజల గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉన్నారో, ప్రజలు కూడా రాబో పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వమైన బలమైన విశ్వాసం ఉంచి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలియజేయాల్సిన తెలియ తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తాను.